హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీకు అర్థమైపోయి ఉంటుందండి మేము ఎక్కడున్నాము. ముందుగా మేమైతే LV Prasad హాస్పిటల్కి వెళ్ళాలని అనుకుంటున్నామండి. ఎందుకు అని అంటే నేను మీకు దారిలో చెప్తూ ఉంటాను. అక్కడికి వెళ్ళడానికి ప్రాసెస్ ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. ముందుగా మీకు ఇక్కడ కనబడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మన నేమ్ అయితే రిజిస్టర్ చేసుకోవాలి. తర్వాత ఇలా మనకు ఒక మెసేజ్ అయితే వస్తుందండి. ఆ మెసేజ్ ప్రకారం వాళ్ళు ఏ రోజైతే మనకి అపాయింట్మెంట్ ఇచ్చారో అది చూడాలన్నమాట. ఇది మనం వెళ్ళే దారిలో ఉందండి, స్వర్ణగిరి టెంపుల్ అన్నమాట. ఇది చాలా ఫేమస్ కదండి ఈ మధ్య. యాదగిరి గుట్ట దగ్గర ఉంది. యాదగిరి గుట్ట, స్వర్ణగిరి టెంపుల్ రెండు కవర్ చేసుకోవచ్చు అనమాట ఆ దారిలో వెళ్తే. ఇంకా మనం ఎంత దూరం వెళ్ళిన తర్వాత ఇరానీ ఛాయ్ తాగపోతే బాగుండదు కదండి. మేము ఎప్పుడు వెళ్ళినా వెళ్ళే దారిలో కానీ వచ్చే దారిలో కానీ రాఘవేంద్రలో కంపల్సరిగా టీ తాగుతామండి. నేనైతే ఎస్పెషల్లీ టీ కన్నా ఈ కప్ అనేది నాకు ఎందుకో బాగా నచ్చుతుందండి. ఈ కప్పు కోసమే టీ తాగుతూ ఉంటాను. టీ కూడా చాలా బాగుంటుందండి టేస్ట్. అపాయింట్మెంట్ అయితే మనకి ఏ రోజు ఇచ్చారో ఆ రోజు మాత్రమే వెళ్ళాలండి. మనకి చాలా బ్రాంచెస్ ఉంటాయి, 5 బ్రాంచెస్ ఉన్నాయండి. అందులో మనకి ఇస్తూ ఉంటారనమాట. మనకి ఏది నియర్ బై ఉంటుందో అది చూసుకొని వెళ్ళాలన్నమాట. మనము ఈ హైదరాబాద్ వెళ్ళాలంటే కనుక మామూలుగా 10 కిలోమీటర్స్ ఉందనుకోండి, దానికి మినిమం హాఫ్ అన్ అవర్ పడుతుందండి. ఎందుకు అని అంటే ట్రాఫిక్ అనేది అంత ఎక్కువగా ఉంటుంది. ప్లస్ మనకు తెలియని ఏరియా కాబట్టి మనం తెలుసుకొని వెళ్ళడానికి కూడా కాస్త టైం పడుతుందన్నమాట. అందుకనే ముందుగా మనం ఏం చేయాలంటే మనకు తెలిసిన వాళ్ళని రూట్లో లొకేషన్ అడిగి తెలుసుకుంటే కనుక షార్ట్కట్ రూట్స్ తెలుస్తూ ఉంటాయి కదండి. దాన్ని బట్టి మనం ఫాస్ట్గా రీచ్ అవ్వచ్చు అనమాట. LV ప్రసాద్లో చాలా రకాల అడ్వాన్స్డ్ టెక్నాలజీలు అయితే వచ్చాయండి. దానికోసం అయితే మేము వెళ్ళాలనుకుంటున్నాము. మేము వచ్చేసి అల్వాల్ బ్రాంచ్లో ఇచ్చారండి మాకు అపాయింట్మెంట్. మేము 10 డేస్ ముందే బుక్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ చెట్లు అనేవి చాలా బాగా కనిపించాయండి, నాకు బాగా నచ్చాయి. అందుకే ఒక పిక్ అయితే తీసుకున్నాను అనమాట. మనం వెళ్ళగానే ముందుగా మనకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒక షీట్ మీద ఆన్లైన్లో ఎంటర్ చేస్తారు. తర్వాత పైన ఒక వెయిటింగ్ హాల్ ఉంటుందని అక్కడికి వెళ్ళాలి. ఇక్కడ సిగ్నేచర్ కూడా డిజిటల్గా ఉంటుంది. డిజిటల్ సిగ్నేచర్ అండి. మనం ఇక్కడ పెట్టేస్తే అక్కడ మనకు స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంటుందన్నమాట. మనం పైకి వెళ్ళిన తర్వాత ముందుగా ట్రైనీ డాక్టర్స్ అయితే ఉంటారండి. వాళ్ళు చెకప్ చేసి ఐ డ్రాప్స్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ కూర్చోబెడతారు. హాఫ్ అన్ అవర్ తర్వాత మెయిన్ డాక్టర్ ఉంటారండి, తను చెప్తారు. యాక్చువల్లీ మేము ఎందుకు వెళ్ళామంటే లేజర్ ట్రీట్మెంట్ కోసం అయితే వెళ్ళామండి. మా సార్ ఎక్కువగా సిస్టమ్ ముందు కూర్చుంటారు కదా, దానివల్ల ఏంటంటే ఐస్ అనేటివి బ్లర్ అవుతూ ఉన్నాయన్నమాట. ఇలా ప్రతిసారి క్యారీ చేయడం ఎందుకు స్పెట్స్ అని లేజర్ కోసం వెళ్ళాము. వాళ్ళు వద్దనే చెప్పారండి. వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, మీకు ఇప్పుడప్పుడే అవసరం లేదని చెప్పారనమాట. ఎనీవే ఒకసారి అయితే చెకప్ చేసుకొని వచ్చేసామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ప్యారడైజ్కి వెళ్ళామండి. నిజానికి మనం ఉన్న చోటే ఫుడ్ బాగుంటుందండి. ఎక్కడికో వెళ్తూ ఉంటాము, అనుకుంటాము ప్యారడైజ్లో ఇలా ఉంటుంది అలా ఉంటుందని, అని అసలు ఏమీ బాగుండదండి. కాకపోతే ఎవరు చెప్పడానికి డేర్ చేయరనమాట. ఇది బాగుంటుంది అని ఒక 10 మెంబర్స్ అన్నారనుకోండి, 11th person కూడా ఆటోమేటిక్గా బాగుందని అంటారు. ఎందుకంటే 10 మెంబర్స్కి నచ్చుతుంది కదా, నేను మాత్రం అబ్జెక్షన్ చెప్పడం ఎందుకు అని అనుకుంటారు. నిజానికి మాకైతే నచ్చలేదండి. Thank you. ఇదేనండి ఈ రోజుకి నా వీడియో. సబ్స్క్రైబ్.